Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఊరు వెళ్ళామండి. ఊరు వెళ్ళేటప్పుడు వీడియో అయితే మీతో షేర్ చేయలేదు. హఠాత్తుగా అయితే వెళ్ళాము. ఎందుకంటే మా హస్బెండ్కి బిజీ వర్క్ అనేది అయిపోయింది. ఇంకా మామయ్య చూడాలనిపిస్తే బస్ ఇంకా వెళ్ళిపోయామండి. ఇంకా అందుకని వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇంకా అది కాకుండా మా అమ్మాయికి కూడా హెల్త్ అనేది కొంచెం బాగోలేదు. ఇంకా ఆ టూ డేసే కదా అని చెప్పేసి నేనైతే ఏం వీడియోస్ అయితే పెట్టలేదండి. ఇంకా ఇది వచ్చేసి ఊరికి చెన్నైకి వచ్చే రోజు అనమాట. హస్బెండ్ చైన్ చూపిస్తారా, మా చైన్ ఎక్కడెక్కడ ఉందో అని చెప్పేసి తీసుకొని వెళ్ళారు. సరే పోదండి వస్తానని చెప్పేసి వెళ్ళాను. నా పెళ్ళయి టెన్ ఇయర్స్ అవుతుందండి. నేనైతే ఫస్ట్ టైం చూసా దూరం నుంచి, ఇది అనేది తెలియదు కదా.
ब्रिज
బ్రిడ్జ్
ब्रिज पागल
కుట్టి
ब्रिज
కుట్టి
मिनट देखते हैं पानी नहीं।
అరే
है तो ले आ बतलाते।
జంగా అయితే జంగా
चलो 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 मैं तो तो क्या कर पानी है देखो नहीं क्या पानी है।
చల్ చల్
चलो हेलो आजा पानी वहाँ से
मोटर है नहीं कुट्टी से नहीं ए खड़े सांप आएंगे।
हाँ हाँ इसे रखते नहीं।
सांप है नहीं।
नक्कला कुट्टी
पापा क्या कहते छोटी।
हाँ नक्कला
कुत्ते सांप है, सांप है हटा नहीं अम्मी, मैं खाने के जाना है।
चलो ए चल।
अम्मा अम्मा
चलो मिंजाले आ सामने खड़े
आते अम्मी तो लेट करती
बसला
अक्का
ఫుల్లుగా గెట్టు మీద గడ్డి అయితే ఉందండి. చాలా భయంగా ఉంది. నేనైతే చిన్నప్పుడు వెళ్ళాను. ఇంకా చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక ట్వంటీ ఇయర్స్ అయితే అవుతుందండి ఇలా పొలంకి రాక. అందుకని కొంచెం భయం అనిపించింది. అయితే
पानी जंगला
अब बीच में ध्यान
नको नव्हता नव्हता
ए जाओ आग उतरने का अंदर जाते हैं पानी डालने को
నాకు
नका नका
डालने को चाहे वो इसमें से डालने का अब चल चलो।
ఇంకా కింద నుంచి అయితే వెళ్తున్నారండి, దారి ఉందంట. నేనైతే చూడడం ఫస్ట్ టైమే, అంటే నార్మల్గా చూసాను, ఇవి ట్రాక్టర్లో ఇవి వెళ్తుంటే చూడలేదు, వాటర్ ఏమో అనుకున్నాను. ఇవి చూస్తే పైన వాటర్ ఉంది, మరి ఎటు నుంచి వెళ్తాయా అని అనుమానం అయితే ఉంది. ఇది వచ్చేసి బెల్లం వెళ్ళే దారి అండి. అంటే టెంపుల్ మీకు కూడా షేర్ చేశాను ఒకసారి. అత్తగారి ఊర్లో క్లైమేట్ చాలా బాగుంటుంది, పక్కన కొండలు ఇలాగా.
का
हाँ हाँ वो देखो
हाँ
हड्डी
क्रैप क्रैप अद्धे साइड में जाते हैं देखो अद्धे
हम्म।
जाते हैं।
काय
हाँ कड़को नहीं अल्लू जाते हैं वो।
वाले के लिए तो अभी अच्छा दिखने का वो।
हवाले था।
पकड़ लो।
धोर था धोर था पानी के अंदर।
इधर इधर इधर।
అత్తగారి ఊర్లో క్లైమాక్స్ చాలా బాగుంటుందండి. ఇలా పక్కన కొండలు, ఇలా రివరు, అసలు సూపర్ ఉంటుంది. పక్కన ఇంకొంచెం ముందుకు వెళ్తే సొరంగాలు ఉంటాయి టెంపుల్లో. బెల్లం అన్నాను కదా, సొరంగాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళే దారిలో ఒక టెంపుల్ ఉంటుందండి. ఇంకా అక్కడికైతే వస్తూనే ఉంటాం మేము నార్మల్గా అయితే. ఇంకా ఊరి క్లైమాక్స్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేస్తాను.
वो आमा झाडात ना कुठे।
अब मैं मुंह लगा डालती हूँ।
ఇంక ఇది వచ్చేసి టెంపుల్ అండి, మాసాన్ దర్గా అంటారు.
ऐको नहीं नहीं उतरी जाने उतरी कर दे।
ఈ మామిడికాయ చెట్లు అండి, ఇవి అయితే చిన్నప్పుడు నేను చూశాను ఇక్కడ. ఎందుకంటే మా మేనత్త వాళ్ళ ఊరు కూడా ఇదే కదా. ఇలాగైతే వచ్చేవాళ్ళము గడ్డి తీసుకోవడానికి, వాష్రూమ్స్కి ఇటే వచ్చేవాళ్ళు. ఇంకా అప్పుడైతే ఈ మామిడికాయలు చూశాను నేను. ఇంకా ఇది వచ్చేసి ఊరండి. ఈ ఆర్చి కనిపిస్తుంది కదా, ఆ ఆర్చి నుండి రైట్ సైడ్ అయితే వెళ్ళాలి.
अरे इतना गंदे हो गए ना पूरा।
ఇంకా ఊరు పక్కనే ఒక చేను ఉందని చెప్పాను కదా, అక్కడికైతే తీసుకెళ్తున్నారు.
कुट्टी चपला भी नहीं है, इधर का रास्ता।
ये रास्ता गिटको गेते केस
ये रास्ता अम्मा काय चपला खालसा काय पाहतो
అమ్మికి అమ్మికి ఇంక చిల్లేకన్నా
ఇంకా నా చెప్పులు అయితే ఇరిగాయండి. ఇంకా మా హస్బెండ్ చెప్పులు అయితే ఇస్తున్నాడు. మా చిన్నోడు రియాక్షన్ చూసారా, మీకు గుచ్చుకోవా నాన్న ముళ్ళులు అని అడుగుతున్నాడు. ఇంకా లోపలికి వెళ్ళాలంట, ఆ స్తంభం కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలంట, అదే చెప్తూ ఉన్నారు మా హస్బెండ్.
ये चावल
ये झाड़ा भी ये चावला फिर इसे दानों कहते, देखो इसे दानों कहते, ओके। दान के अंदर में जो होते वो चावला होते, समझ में आया?
देखो
फायरफ्लाई वो
चल चल
ये चावल है, ये चावल
चलो।
ఈ గెట్లు అంటామండి, గెట్ల మీద నడవడం అలవాటు లేకపోతే కింద కంపల్సరీగా పడతాము. నేనైతే పడ్డానండి. ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇది వచ్చేసి పిల్ల కాలువ అంటారు వీళ్ళు. ఇక్కడ నిన్న వీళ్ళు కొట్టారు, ఈరోజు కొట్టాలని చెప్పేసి తీసుకొని వచ్చారు. కానీ మార్నింగ్ కదా, ఈ బెరగొడ్లు అంటారు కదా, అవి అయితే పాడు చేశాయి వాటర్ని.
तो भी वो पानी इधर आते, उधर से पानी इधर आते कैसे बात? अच्छा वैसा जी बैठे, अच्छा नहीं
डोंग हते अच्छा नहीं गंदे है।
आओ
हाँ हमें जगह जाएंगे बोले तो
ఇంకా మా ఆడపడుచు అయితే ఫోన్ చేశారు, ఇలా పరమాన్నం చేశాను తింటారు కదా రండి వేడివేడిగా అంటే. ఇంకా ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బిర్యానీ చేసుకున్నాము. నాటుకోడి బగారా రైస్ అయితే చేశానండి. ఇంకా క్లిప్ అయితే మిస్ అయిపోయింది, తీయలేదు, అంత ఇంట్రెస్ట్గా కూడా అనిపించలేదు. ఇంకా బ్యాగ్ సర్దేసుకోవాలి, అంత బిజీ బిజీగా ఉంది. ఈరోజు ఊరికి కూడా వెళ్ళాలి. ఇంకా మా ఇంటి దగ్గరికి డైలీ ఈవినింగ్ అయితే ఇలా పానీపూరి అయితే వచ్చిద్దండి. చాలా టేస్టీ ఉంటుంది, వేడివేడిగా హాయిగా తినొచ్చు. ఇంట్లో ఉంటే ఇదే బెనిఫిట్, ఇంటి ముందుకైతే వచ్చిద్ది ఏదైనా. ట్రైన్ దగ్గరికి అయితే వచ్చాము. ట్రైన్ వచ్చేసి ఎయిట్కి నైటు.
हमारे ट्रेन सबसे अच्छी है।
ठीक है, संभाल के रहो, रोज का नहीं छोड़ने का।
ए
आता
अच्छा
चिल्लापल्ली कहते हैं।
पढ़ो
अम्मा अम्मा लाइट ऑफ है ना, फिर क्या कहते मारा? अरे लाइट जल्दी जान।
ఇంకా ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా రెడీగా అయితే ఉన్నాం మేము ఎక్కడానికి. ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇది వచ్చేసి విజయవాడ టు మాచర్లదండి. ఇంకా అది పక్కకైతే ఉంది. ఇంకా మేమైతే మా సీట్లో కూర్చున్నాము.
किसी बैंक दादा अम्मी
కొనముడు
అంతే.
वगैरह देखते।
చెన్నై
मैं नेक्स्ट वन वीक को जाते क्या हम?
अभी जाते नम्मा स्कूल है।
आज स्कूल नहीं ना,
आज संडे, आज होमवर्क कंप्लीट करना।
आज सात हो जाओ।
आज संडे पागल। ఫైవ్ థర్టీకి దిగేసామండి. లోకల్ ట్రైన్ దగ్గరికి అయితే వచ్చాము. ఫుల్ జనాలు అయితే ఉన్నారు. లోకల్ ట్రైన్ కూడా సిక్స్కి అయితే వచ్చింది. కానీ వచ్చేవాళ్ళు ఎక్కేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకు మరో ట్రైన్ వచ్చింది కదా అప్పుడు ఎక్కుదామని చెప్పేసి ఎక్కాము. చూడండి ఎంత ఫ్రీగా ఉందో. సిక్స్ థర్టీకి అయితే వచ్చింది. సెవెన్కి వెల్లివాకంలో అయితే దిగేసి అక్కడే మార్కెట్ అయితే ఉంటుందండి. వెజిటేబుల్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము.
పట్టేసింది, వర్షం పడినట్టే ఉంది. మార్నింగ్ వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది టైం. ఒక జల్లు అయితే పడిపోయింది, మళ్ళీ ఎండ వచ్చింది, మళ్ళీ ఫుల్గా మబ్బు అయితే ఉంది.
వచ్చిన టూ డేస్ తర్వాత అండి ఇక్కడైతే ఫుల్ వర్షం. మన సైడ్ అయితే చలికాలం స్టార్ట్ అయింది కానీ ఇక్కడ అంత చలిగా లేదు, ఇంకా వర్షం పడుతుంది.
వర్షం అయితే తగ్గింది, క్లైమాక్ట్ అయితే చాలా చల్లగా ఉంది. అందుకని నేనైతే ఈరోజు మిర్చి అయితే ఉన్నాయి, బజ్జి మిర్చి, ఇంకా వాటితో మిర్చి బజ్జీ అయితే చేస్తున్నాను. చెన్నై స్టైల్లో అయితే చేస్తున్నాను అండి. ఎలా చేస్తున్నాను ఏంటని చూసేయండి. ఇక్కడ వాళ్ళైతే ఫుల్ బజ్జీ అయితే వేయరు, ఇలాగా ఇలాగా హాఫ్గా కట్ చేసి అయితే వేస్తారండి ఇక్కడ వాళ్ళు బజ్జీ మిర్చి. ఇంకా అలాగైతే చేస్తున్నాను. ఇంకా ఇలా చేసిన తర్వాత నేనైతే కట్ బజ్జీ మసాలా అయితే చేస్తున్నాను. ఇంకా ఇలా బజ్జీ చేసుకున్న తర్వాత కట్ మసాలా బజ్జీ అయితే చేస్తానండి. ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకు పాలైతే పెట్టేశాను, పాలైతే కాగుతున్నాయి. నేనైతే పిండి కలుపుకుంటాను. అయితే కాగేయండి. ఇంకా ఇద్దరికైతే ఇద్దరు. సఫీ చాకోస్ లేక చాకోస్ తీసుకొని వచ్చారు స్కూల్ నుంచి వస్తా వస్తా చాకోస్ అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడే ఇద్దరు గొడవలు వచ్చేది, నీకు ఎక్కువ నా తక్కువ అని, అందుకని సమానంగా అయితే వేసిస్తాను ఇద్దరికి. ఇంకా పిండి అయితే కలుపుతున్నాను బజ్జీలు వేసుకోవడానికి. తగినంత పిండిని అయితే తీసుకుంటున్నాను. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. స్పూన్ దాకా వామునైతే వేసుకుంటున్నాను, నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇలాగైతే కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. వర్షం అయితే వచ్చేసింది. అయితే వేడివేడి ఆయిల్లో బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఈ బజ్జీని నేను కట్ బజ్జీ మసాలా అయితే చేశాను. చాలా బాగుందండి టేస్ట్. వీడియోలో పెట్టాను, కావాలంటే చూసేయండి. బజ్జీని ఇలాగైతే ట్రై చేశాను, చాలా బాగుందండి. కావాలంటే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.